ఫ్రెండ్స్, రాజధానిపై పాక్ మిసైల్, భారత్ ఆర్మీ దెబ్బకి నేలమట్టం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారత్లో 26 చోట్ల నిన్న అర్ధరాత్రి పాకిస్తాన్ డ్రోన్లతో అటాక్ చేసింది. అయితే ఈ రోజు తెల్లవారుజామును కూడా దాడులు చేసింది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్లోని పలు ప్రాంతాల్లో ఆర్మ్డ్ డ్రోన్లను ప్రయోగించింది. ఇప్పటి వరకు సరిహద్దుల్లోనే దాడులకు పాల్పడిన పాకిస్తాన్ నిన్న రాత్రి భారత రాజధాని ఢిల్లీ వరకు వచ్చిందని తెలుస్తోంది. పాక్ విమానాలు సరిహద్దు దాటి జమ్మూ కాశ్మీర్ గగనతలంలోకి రావడమే కాకుండా ఢిల్లీపై క్షిపణి ప్రయోగించిందని తెలుస్తోంది. అదేవిధంగా ఫతాహ్ 2 బాలిస్టిక్ క్షిపణికి ఢిల్లీకి పైకి ప్రయోగించిందని చెబుతున్నారు. అయితే దీనిని హర్యానాలోని సిర్సా దగ్గర భారత సైన్యం నేలకూర్చింది. బాలిస్టిక్ క్షిపణి అనేది చాలా పెద్ద మిసైల్. దీన్ని ప్రయోగించారు అంటే ఆ దేశం పెద్ద సాహసానికే ఒడిగట్టినట్టు. దీనికి ప్రతీకారం భారత్ తప్పకుండా తీర్చుకుంటుందని, పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించనుందని వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా కానీ పాకిస్తాన్ అయితే వదిలిపెట్టేది లేదని కేంద్ర ప్రభుత్వం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. పాకిస్తాన్కి అయితే భారత ఆర్మీ గట్టిగా అయితే ధీటు ఇస్తుంది. అదేవిధంగా దాడులు కూడా పెంచింది.